Hi, hello, welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? వర్షం అయితే పడతానే ఉందండి. పడితే పడని, మన పని మనం చూసుకుందాం, లోపలే కదండి. ఇప్పటివరకు చాలా ఫ్రిడ్జ్ టూర్ మీరు చూసుంటారు, కానీ పల్లెటూరు అమ్మాయి ఫ్రిడ్జ్ టూర్ కూడా చూసేయండి ఈరోజు అయితే. కొంచెం ఓపికతో, పెద్ద ఎక్కువ ఏమి సామాన్లు ఉండవండి, చాలా సింపుల్గా ఉంటుంది. నేను కూడా చాలా సింపుల్గా ఫ్రిడ్జ్ ఉంచడానికి ఇష్టపడతాను. అలాగే వంట బీరువా టూర్ కూడా చూసేద్దరు, ఏ మూలన ఏం దాస్తుందో పల్లెటూరు అమ్మాయి, అలాగే ఫ్రిడ్జ్లో ఏ డబ్బాలో ఎక్కడ ఏమేమి దాస్తుందో అంతా చూసేద్దరు. చాలామంది ఇది ఎన్ని లీటర్స్ అని అడుగుతుంటారు, అవన్నీ చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చూసే ముందు ఫ్రిడ్జ్ వస్తువులు ఏమీ లేకుండా ఎలా ఉందో, వస్తువులు వేసిన తర్వాత ఎలా ఉందో అది తర్వాత చూద్దురు. ముందైతే ఆ క్లిప్స్ చూడండి, ఏమీ లేకుండా ఎలా ఉందో, వేసిన తర్వాత ఎలా ఉందో.
ఫ్రిడ్జ్లో ఏమీ లేకుండా అయితే చూద్దురు. ఇదండి అసలు ఏమి పెట్టకుండా మొత్తం అరలు కూడా తీసేసానండి. ఇలా ఉందండి లోపల. శుభ్రంగా కడిగానండి ఇప్పుడే, ఇప్పుడు దాకా కడిగాను అరలన్నీ తెల్లగా. ఇది పైది. ఇదిగోనండి పైది డీప్ ఫ్రిడ్జ్ ఇది. ఇప్పుడు ఇవన్నీ తోమాలండి, అరలు అన్నీ బయట పెట్టాను. ఒకవైపు వర్షం అండి, అసలు వర్షమే వర్షం. అరలన్నీ కడిగేసి పెట్టానండి చూడండి. కరెంట్ కూడా ఆన్ చేశాను. అరలన్నీ కడిగి పెట్టాకండి. 1, 2, 3, దీంతో 4. ఇది వెజిటేబుల్స్ పెట్టే బాక్స్, అదే కూరగాయలు పెడతాం కదండి అది. ఇంక ఇవండి, ఇదొకటి, కిందొకటి, తర్వాత పైన ఐస్ మేకర్, ఐస్ తయారు చేసేది. ఇది కడిగాను. అలాగే ఇవి కూడా ఉన్నాయి. ఇది ఇది ఇవన్నీ కడిగి మళ్ళీ ఇదొకటి ఇది కూడా ఊడదీసి కడిగాను, కడిగేసి పెట్టాను.
ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం మనం.
వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖున బొనుసువాడలో పుట్టినరోజు జరుపుకుంటున్న రిషిక్ యాదవ్కి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే సంగారెడ్డిలో పుట్టినరోజు జరుపుకుంటున్న అక్షయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆల్రెడీ సెప్టెంబర్ 2వ తారీఖున పుట్టినరోజు జరిపేసుకున్న ఆస్ట్రేలియాలో ఉంటున్న గౌతమ్ తేజ గారికి, అలాగే వైజాగ్లో జగ్గు గారికి జన్మదిన శుభాకాంక్షలు బిలేటెడ్గా. ఓకేనండి.
ఈ ఫ్రిడ్జ్ ఎన్ని లీటర్స్ ఎన్ని లీటర్స్ అని అడుగుతూ ఉంటారు కదండి. చూడండి ఇక్కడ ఉన్నాయి మొత్తం డీటెయిల్స్ అన్నీ. 242 లీటర్స్ అండి. సరేనండి, ఇదండి ఈ ఫ్రిడ్జ్ డీటెయిల్స్ అయితే ఇవి. చూసారు కదండి, ఫ్రిడ్జ్ అయితే డబల్ డోర్ అన్నమాట. ఫ్రిడ్జ్ చూసే ముందు, మన సామాను చూసే ముందు ఇది ఎక్కడ కొన్నాం, ఎంత కొన్నాం అన్నది కూడా చెప్తాను, ఎన్ని సంవత్సరాలు అవుతుందో కూడా చెప్తానండి. ఫ్రిడ్జ్ అయితే 22,500కి, అంటే 22,500 రూపాయలకి కొన్నామండి. ఇది కొని సంవత్సరంన్నర అవుతుందండి. అంటే కొత్త సబ్స్క్రైబర్స్ తెలియదు కదండి. ఇది ఎక్కడ కొన్నామంటే కొయ్యలగూడెంలో తీసుకున్నామండి. ఇంకా టోటల్గా ఎలా అయితే ఏంటి, దీనికి మళ్ళీ స్టెబిలైజర్ అవి తీసుకొని ఛార్జీలు అంతా కలిపి ఒక 25,000 వరకు అయిందండి అప్పట్లో. అంటే నా యూట్యూబ్ సాలరీ వచ్చిన కొత్తలో తీసుకున్నాను, ఇంచుమించు సాలరీ వచ్చిన 2 నెలలు తర్వాత, 2-3 నెలలు, 3 నెలల తర్వాత ఫ్రిడ్జ్ తీసుకోవడం జరిగింది. చూసేద్దామండి. ఇందాక ఏమీ లేకుండా చూసారు, ఇప్పుడు అన్నీ ఉన్నప్పుడు చూడండి. ముందైతే ఒకసారి అన్ని చూపించేస్తాను. ముందైతే ఇవన్నీ చూసేయండి, తర్వాత ఎందుట్లో ఏమేమి దాచానో, ఏమేమి ఉన్నాయో అవన్నీ చూద్దరు. ఇందుట్లో ఎవరెవరి సామాన్లు ఉన్నాయో కూడా చెప్తాను, ఇందుట్లో ఎవరెవరి ఉంటాయో కూడా చెప్తాను. చూసారు కదండి, చాలా సింపుల్గా ఉంది. సామాన్లు కూడా ఏమి ఎక్కువ లేవు. చెప్పాను కదా సామాన్లు ఏమి ఎక్కువ ఉండవు, సింపుల్గా ఉండడానికే నేను ట్రై చేస్తానని. ఫేస్లో ఏమైనా మార్పు కనిపిస్తుందా? మొహం ఏమైనా తేడా కనిపిస్తుందండి? కనిపిస్తుందా లైట్గా? ఎందుకంటే హెయిర్ స్టైల్ లైట్గా మార్చాను, చేంజ్ చేశాను అనమాట హెయిర్ స్టైల్, అందుకు మొహం కొంచెం మార్పు కనిపించవచ్చు మీకు. ఫస్ట్ అయితే ఇవి చూద్దాం. ఇవి సింపుల్గా ఉన్నాయి కదా, చిన్నవి కదా, ఇవి చూద్దామండి. పైనుంచి చూద్దాం.
ఇది వచ్చేసి అల్లం అండి. కింద పేపర్లు వేసాను అల్లం. యాక్చువల్గా అయితే నేను అంత ఒకే మోడల్లో ఉంటాయి కదండి డబ్బాలు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసే డబ్బాలు. అంటే ఇప్పుడు ఏమన్నా ఇలా పెడితే బయటికి కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటివి ఒకే మోడల్లో కొందాం అనుకున్నాను, కానీ కొనలేకపోయాను. చూస్తాను, టైం చూసుకొని కొందాం అనుకుంటున్నాను. తర్వాత ఇవి వేరుశనగ గుళ్ళండి. మొన్న ఒలిచాను కదా వేరుశనగకాయలు, మా చుట్టాలు ఇచ్చారని, అవన్నమాట ఇందులో పెట్టాను. అలాగే ఇది సామ బియ్యం అండి, అలానే ఉన్నాయి. దగ్గర దగ్గర సంవత్సరం కూడా దగ్గరకు వచ్చేస్తుంది డిసెంబర్ వస్తే. అదే అరకులో టూర్కి వెళ్ళాను కదండి, అప్పుడు పాడేరులో తీసుకున్నది. ఒకసారి కొంచెం అన్నం వండాను, తర్వాత ఉప్మా ఒకసారి చేశాను. తినాలి అప్పుడప్పుడు, ఏదో ఒకటి చేసుకొని తినేయాలి, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కదా. సంవత్సరం వచ్చేస్తుంది, మళ్ళీ ఇందులో ఉన్న విటమిన్స్ కూడా పోవచ్చు. అలాగే ఇవి వచ్చేసి తామర విత్తనాలండి, తామర గింజలు, తామర పువ్వులు, కలువ పువ్వులు. అయితే ఇదివరకు ఆన్లైన్లో తెప్పించాను, గింజలు కూడా వేసాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, వేసిన గింజలు ఏమైనాయండి, మొలిచినాయా ఏమైనాయా రచన గారు అని కామెంట్ చేస్తున్నారు. అయితే అవి వేసినప్పుడు నేను వైజాగ్ వెళ్ళి ఉన్నాను కదా అప్పుడు, అవి వేసి ఊరెళ్ళాను. వచ్చేసరికి ఆ మొక్కలు లేవు, ఏమీ లేవు, అసలు మొలిచినాయో లేదో నాకే తెలియదు. అయినా బోల్డ్ గింజలు ఉన్నాయి. మళ్ళీ ట్రై చేస్తాను ఈసారి, చక్కగా వేరే బౌల్లో వేసి మొక్కలు వచ్చాక తీసుకెళ్ళి కుండీలో పెడతాను. ఇవన్నమాట. తర్వాత డబ్బాలు కూడా మంచివి కొనాలండి. ఇవి వచ్చేసి మరి ఇవి చూడండి, దగ్గరికి చూపిస్తున్నాను. ఇవి నీటిలో నైట్ నానబెడితే తెల్లారేసరికి ఇప్పుడు ముంజికాయలో, ముదిరిన ముంజికాయలు గుంజు ఉంటుంది కదా, మనం ముంజికాయలు తీసుకుని ఇలా తింటాము, అలా వస్తుంది అనమాట. ఇది బాడీ కూలింగ్కి మంచిదంట. అయితే డ్రై ఫ్రూట్ షాప్లో కొయ్యలగూడెం అంకుల్ గారు ఇచ్చారు, నువ్వు వేడి వేడి అంటా ఉంటావు కదా, ఇది తీసుకో చాలా మంచిది ఆరోగ్యానికి అని. వేసవకాలం అప్పుడు తెచ్చానండి, 3 రోజులు 4 రోజులు తిన్నాను అంతే. మళ్ళీ ఇంకంతే సంగతులు, మన బిజీ మనది. తర్వాత అయితే ఇది తెలుసండి మీకు ఏంటో? విప్ప పువ్వు అండి. విప్ప పువ్వు అంటారు కదా, చాలా బాగా స్మెల్ వస్తుందండి. ఇవి ప్రసాదంలో కూడా కలుపుతారంట, తిరుపతి లడ్డూలో, లడ్డు ప్రసాదంలో, ఇంకా అదే ప్రసాదం ఉంటది కదా టెంపుల్స్లో, ఇంకా చక్కెర పొంగల్ ఏదో వాటిలో కలుపుతారంట. నేను తిన్నాను లడ్డు, ప్రసాదంలో కలుస్తుంది. అయితే ఇవి ఎందుకు తెప్పించానంటే ఆన్లైన్లో తెప్పించాను అనమాట. ఇవి తింటే రాత్రిపూట వేడి నీటిలో నానబెట్టి ఆ నానిన వాటిని తినేసి అవి ఆ నీళ్ళు కూడా తాగేస్తే నిద్ర బాగా పడుతుంది అన్నారండి. అందుకోసం తెప్పించాను. కానీ ఇవి కూడా <laughs> 2 రోజులు వాడాను, ఇంకంతే సంగతులు. ఏదైనా అంతేనండి. అయితే నాకు నిద్ర సమస్య ఒకటి ఉందండి, నిద్రలేమి సమస్య, నిద్ర త్వరగా పట్టదు. నేను అనుకుంటా ఉంటాను ఈ యూట్యూబ్ ఆలోచన వల్ల, ఇంకా ఏయో ఆలోచన వల్ల నిద్ర పట్టదు నాకు. ఆలోచనలు ఎక్కువండి. జీవితం ఎలా ఉంటుంది, అసలు ఏంటి అలాంటివి. అసలు యూట్యూబ్ అంటే ఇంకా మా చెప్పక్కర్లేదండి. అదొక పెద్ద స్ట్రెస్. నిద్రలేని సమస్య ఒకటైతే ఇది ఒకటి 50% కారణం యూట్యూబ్ ఒకటండి. నిద్ర పట్టడానికి ఏమైనా టిప్స్ ఉంటే ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్ నాకు చెప్పండి. ఇవి కూడా తినేస్తాను రోజు 2, ఈసారి నుంచి <clears throat> మొత్తం తినేస్తాను. వేప పూలు గిరిజన ప్రాంతాల్లో వీటిని ఉపయోగించి ఏదో స్వీట్లో కూడా లడ్డు టైప్ చేస్తారంట. అలాగే విప్పసార కాస్తారండి గిరిజనులు. గిరిజనులు ఇష్టంగా తీసుకునే విప్పసార. అలాగే మైక్ పనిచేస్తుంది కదా. నెక్స్ట్ ఇవి ఎప్పుడో తెచ్చిన ఖర్జూరాలండి, అలాగే ఉన్నాయి ఫ్రిడ్జ్లో ఎప్పటి నుంచో, తినట్లేదు, వేడి చేసేస్తుందని. మంచిది ఆరోగ్యానికి. కానీ ఈ మధ్యన కొంచెం ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడాను కదండి. ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడి ఉండడం మూలాన నాకు వేడి ఎక్కువ అండి, బాడీలో వేడి ఎక్కువ. అందుకని డైలీ మజ్జిగ తినమన్నారు చాలామంది, కానీ జలుబు చేసేది వర్షాకాలం కదండి. వేసవకాలం కూడా నెగ్లెక్ట్ చేశాను, అంతగా తినలేదు మజ్జిగ పెరుగు లాంటివి. ఇవి కూడా తినేయాలి. మొన్న ఆ మధ్యన తినేసానండి 2, 3, 2, 3 అంతే, ఎక్కువ తినకూడదంట ఖర్జూరాలు కూడా, ఎందుకంటే బ్లడ్ పడుతుంది కదండి. బ్లడ్ పడే ఏ వస్తువు అయినా బాడీకి చాలా వేడండి, అందుకే తగు మాత్రం తినాలంటారు. ఇంక ఇది గుడ్లు పెట్టేది తెలుసు కదండి, ఏమి ఉండవు. నేను గుడ్లు సరిగ్గా తిన్నాను, ఎప్పుడో ఒకసారి తెస్తాను, 2 గుడ్లు 3 గుడ్లు తెస్తాను అంతే, అది కూడా చాలా తక్కువ. ఇంకా ఇది వచ్చేసి మా బ్రదర్ వాళ్ళదండి, వాళ్ళది చికెన్ ఉందన్నమాట ఈ గిన్నెలో, ఇక్కడ ఇల్లు. అలాగే గంగా వాళ్ళు కూడా ఉంటాయండి. ప్రజెంట్ అయితే గంగా వాళ్ళు ఏమున్నాయంటే అల్లం పేస్ట్ ఉంది. ముందైతే బయటికి చూపించేస్తాను. అల్లం పేస్ట్ ఉంది. అలాగే వాళ్ళు చేపలు, చికెన్ గట్రా అలాంటివన్నీ మా బ్రదర్ వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు, గంగ వాళ్ళు తీసుకొస్తుంటారు, పాలు అలాంటివి ఉంటాయి. ఈ మొత్తం 3 ఫ్యామిలీల సామాన్లు ఉంటాయి ప్రజెంట్ అయితే. మీ అదృష్టం ఇప్పుడు అవన్నీ లేవు, నావి మాత్రమే ఉన్నాయి, వాళ్ళ ఒక వస్తువు మాత్రమే ఉన్నాయి. లేదంటే అయ్యే ఎక్కువ ఉంటాయి అన్నమాట. గంగా వాళ్ళు, మా బ్రదర్ వాళ్ళు పాలు ఇవన్నీ తెచ్చి పెడతా ఉంటారన్నమాట. ఇంకా అలాగే ఇది పాలు నాదన్నమాట పాలు. ఇంక ఇవి వచ్చేసి మిర్చి అండి, మన సంతలో తీసుకొచ్చారు. అన్నిటికీ కింద పేపర్లు వేసానండి. ఇది వచ్చే కొత్తిమీర అండి, ఏదో వచ్చి రాని స్మెల్ వస్తుంది, ఎందుకంటే నాటు కొత్తిమీర కాదు, హైబ్రిడ్. నాకు నాటు కొత్తిమీర అంటే ఇష్టము. ఇది కూడా సంతలో నుంచి తెచ్చాను. ఏదో ఒక పచ్చడి చేద్దామని, నల్లేరు కాడ ఏదో దేంట్లోనే చేద్దాం అనుకున్నాను. చేస్తానండి ఒకరోజు. చేయమంటారు వద్దంటారు చెప్పండి? నల్లేరు కాడతో కలిపి మళ్ళీ చేస్తాను. అలాగే ఇది ద్రాక్ష అండి. ఇప్పుడు కానీ ద్రాక్ష తిన్నానంటే జలుబు బాగా చేసేది. వర్షాలు అసలు విపరీతంగా పడిపోతున్నాయి. ఊ అంటే వర్షమే, ఆ అంటే వర్షమే. అలా మబ్బు పైనుంచి రావడం పాపం దప్ప దప్పమని పడిపోతుందండి. తర్వాత ఇది ఇందుట్లో 3 యాపిల్స్ ఉన్నాయండి. అలాగే అడుగున బీట్రూట్ వండుకోవాలి ఒకరోజు. చాలా బరువుగా ఉందండి. మనకిష్టమైన నేను చెప్పక్కర్లేదు, మీ అందరికి తెలుసు, ఫ్రూట్స్ అన్నమాట ఇవి. కిలో తీసుకున్నాను, 6 వచ్చినాయి. తోట దగ్గర మాకు ఇక్కడ కాదంటే ఇది వరకు తోట దగ్గర కొన్నాను కదండి, ఆ వీడియోలో ఉంటుంది. అక్కడ చాలా బాగా వచ్చినాయండి. తోట దగ్గర కొన్నాయి చెప్తున్నానండి. ఆ అంకుల్ గారు ఆ రోజు చిన్న చిన్న ఫ్రూట్స్ కూడా ఇచ్చారు. చిన్న చిన్నవి కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. నేను అనుకున్నాను అసలు తీయగుంటాయి ఉండవని, చాలా తీయగున్నాయి. అదే బయట ఇక్కడ సంతలో కానీ ఇంకెక్కడైనా కొన్నవి నిజంగా చప్పగుంటున్నాయండి, పెద్ద కాయలైనా సరే. అదేంటో తెలియట్లేదు. కుదిరితే మళ్ళీ ఒక రోజు ఈ వర్షాలు కొంచెం తగ్గాక స్కూటీ అక్కడ నేను పని కట్టుకుని ఆ తోట దగ్గరికి వెళ్ళి, ఆ తోట ఇంచుమించు ఇక్కడ నుంచి ఒక 30 దగ్గర దగ్గర 30 కిలోమీటర్లు ఉంటుంది మాకు. పని కట్టుకుని వెళ్ళి తోట దగ్గరే కొని తెద్దాం అనుకుంటున్నాము. అక్కడైతే కేజీ 150కి ఇస్తున్నారు, ప్లస్ 6 కాయలు 7 కాయలు అలా వస్తున్నాయి. ఎక్స్ట్రా కూడా ఇస్తున్నారు అంకుల్ గారు ఎక్కువ కాయలు తీసుకుంటే.
ఇవండి ఇక్కడ వరకు. తర్వాత ఇందులో ఎక్కువ ఉన్నాయండి కొంచెం. కింద బాక్స్ అది తెలుసు కదా, అది ఒక బాక్స్, అది పెద్ద బాక్స్. చిక్కుడుకాయలండి, ఇవి కూడా సంతలోనే తీసుకొచ్చాను, ఇంకా వండలేదు, వండుకోవాలి. కనిపిస్తున్నాయండి ఏంటో ఇవి క్యారెట్లు. అలాగే ఇవి కనిపించేస్తున్నాయి బెండకాయలు, అలాగే బీరకాయలు కూడా ఉన్నాయి. బీరకాయలు ఇరిచేసానండి, 2 కాయలు ఇరిచేసి పెట్టేసాను, పొడవుగా ఉన్నాయని. అవి లోపలికి ఉన్నాయి కొంచెం ముక్కలు, బెండకాయలే బాగా కనిపిస్తున్నాయి పైకి. ఇంకా అలాగే ఇది చింతపండు అండి, అమ్మా రావట్లేదు చింతపండు. ఈ ఫ్రిడ్జ్ అసలు నాకు ఫ్రిడ్జ్ మీద ఇంట్రెస్ట్ ఏమి ఉండేది కాదండి, ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఎందుకు కొన్నానంటే మెయిన్ పాలు కోసం అండి. ఇక్కడేమో ఊళ్ళో ఎప్పటికప్పుడు పాలు దొరక అంతా తీసుకెళ్ళి కేంద్రాల్లో పోసేస్తారు. అందుకోసమని ఒక్కసారి లీటర్ తీసుకుంటానండి. నేను ఒక్కదాన్ని అయితే 10 రోజులు తాగుతానండి. టీకి పెట్టుకుంటే అది కూడా పాలు 10 రోజులు వస్తుంది. ఇంకెలాగో మనం వీడియోస్ తీస్తున్నాము, వెజిటేబుల్స్ అవి పెట్టుకోవడానికి, అసలే వీడియోస్కి ఏదన్నా కూర వండడానికి గబుక్కున కూరగాయలు దొరకవు. ఇంకా నాన్ వెజ్ ఏమన్నా పెట్టుకుని ఉంటే గబుక్కున వీడియో తీయడానికి దేనికైనా పనికి వస్తుంది అన్నట్టు కొనేది ఏదో ఒకేసారి డబల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకుందామని ఉద్దేశంతో ఇంకా ఎక్కువైనా సరే ఎక్కువ అమౌంట్ అయినా సరే తీసుకున్నానండి. డబ్బులు ఎక్కువ అయితే కాదండి, అలా కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, డబ్బులు ఎక్కువైపోయి కొనేసింది ఫ్రిడ్జ్ అని. సంవత్సరం అన్నర అవుతుందండి ఫ్రిడ్జ్ కొని. నిజంగా నాకు ఫ్రిడ్జ్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, నిజం చెప్తున్నాను నేను. ఇవండి సామాన్లు అయితే. ఇంకేమీ లేవు కదా, ఏమీ లేవు. ఇలా కొంచెం ఎక్కువ సామాన్ లేకుండా ఇలా ఉంటేనే కొంచెం చూడడానికి బాగుంటుందండి ఫ్రిడ్జ్ అయితే. మరి ఎక్కువ ఉన్న పిచ్చి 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 కనిపిస్తుంది. అలాగే వంట బీరువా కూడా చూపిస్తాను అన్నాను కదండి, వంట బీరువా టూర్ కూడా మర్చిపోయాను. ఫ్రిడ్జ్ పై డోర్ చూసే ముందు ఇది చూసేద్దరు. ఇది సాల్ట్ అండి, మొన్న డిమార్ట్లో కొన్నాను ఈ డబ్బా, గుర్తుంది కదండి, చూపించాను. అలాగే ఇది గోంగూర పచ్చడి, ఇది ములక్కడ పచ్చడి అండి, ఇది గిన్నె, అంతే. ఈ పై అరలో ఇంతే ఉన్నాయి. ఇంక ఇక్కడేమో అన్నం కూర, అవి పాత్రలు వేస్తాను అనమాట. ఇది అన్నం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమైనా అన్నం వండిన తర్వాత ఇక్కడ వేస్తూ ఉంటాను అన్నం కూర అనమాట. ఇంకా అలాగే ఇవి ఉల్లిపాయలండి. ఇది కూడా మొన్న డీమార్ట్లో కొన్నాను కొత్తది, చూసారు కదా. ఇంక ఉల్లిపాయలు ఇందులో ఉంటాయి, ఏదో గిన్నె. అలాగే ఇది వచ్చేసి ఒక డబ్బాలో కారం అండి, ఒక డబ్బాలో ఊరగాయ పచ్చడి, ఇంకా అలాగే ఇది నూనె, మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు ఈ సీసాను. ఇంక ఇది ఏదో పౌడర్ ఉంది ఇందులో. ఇంక ఇదండి వంట బీరువా. ఇప్పుడైతే పైది చూసేద్దాం ఫ్రిడ్జ్ది. పైన ఏమి లేవండి. పైన ఒక్కోసారి కరెంట్ ఎక్కువసేపు ఉంటుంది కదండి, అప్పుడు ఆ పాలు తీసి ఎక్కువసేపు ఉండేటట్లు ఉంటే మాత్రం ఇక్కడ పెట్టేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కూలింగ్ ఉంటుంది కదా, ఒకవేళ త్వరగా కరెంట్ రాకపోయినా పాలు పాడవకుండా ఉంటుంది అనేసి. అలాగే ఎప్పుడన్నా నాన్ వెజ్ చేపలు కానీ ఏమన్నా శుభ్రం చేసినవి ఉంటే పెడతాను. మ్యాక్సిమం నేను నాన్ వెజ్ కూడా ఎక్కువ పెట్టను. గంగా వాళ్ళు మా బ్రదర్ వాళ్ళు ఎక్కువ తెచ్చి పెడతా ఉంటారు. ఫిష్, నాన్ వెజ్, అది చికెన్ లాంటివి డీప్లో పెడతా ఉంటారు అనమాట. ఇదండి ఫ్రిడ్జ్ అయితే బాగుందండి. పల్లెటూరు అమ్మాయి ఫ్రిజ్ టూర్ ఓపికగా చూసినందుకు చాలా చాలా thanks అండి మీ అందరికీ. సరేనండి. ఇంకేమైనా ఫ్రిడ్జ్లో పెట్టే వస్తువులు ఉంటే సజెషన్స్ ఇవ్వండి. అసలు ఇప్పుడు ప్రజెంట్ నేను పెట్టిన ఉంచొచ్చో ఉంచకూడదో, తీసేయాలో, అలాగే ఇంకేమన్నా పెడితే బాగుంటుందో ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచడానికి కామెంట్ చేయండి. సరేనండి, ఉంటాను మరి మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.